దాడులు ఎక్కడో కాదు, మేమంతా పేపర్లో చూస్తా ఉన్నాం. పుంగనూరులో మేము ఇలాంటి పరిస్థితి చూడలేదు. ఈరోజు ప్రత్యక్షంగా ఉదయం 10:40 నిమిషాలకు పోలీస్ స్టేషన్ ఎదురుగా దరిదాపుల 50-65 మంది, నవీన్ అనే ఒక అబ్బాయి న్యాయవాది, వాళ్ళ చిన్నాన్న రమణ అనే న్యాయవాది, వీళ్ళకి సపోర్ట్గా ఉమేష్ అనేవాళ్ళు మా ఇంట్లోకి దూరి రాళ్లతో వేసి అద్దాలంతా పగలగొట్టి రాడ్తో నన్ను చంపడానికి ప్రయత్నించినాడు. పోలీస్ స్టేషన్ ఎదురుగా ఇంత జరుగుతూ ఉంటే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాక్షస పాలన అని అడుగుతున్నాను. నిన్నటి వరకు మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇక్కడ మాక్ డ్రిల్లింగ్ చేశారు. రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఎలాంటి సంఘటనలు జరగకూడదు అనే ఉద్దేశంతో ఆ 4వ తేదీ సాయంత్రమే మొదలైంది సంఘటనలు, ఇక్కడ దాడులు. ఇప్పుడే మా అన్న కొడుకును కొట్టారు ఇక్కడ. అదేవిధంగా ఇంకా చాలా మంది పుంగనూరులో ఎక్స్ఎంపీపీని కొట్టారు. నేను కూడా ఒక ఎక్స్ఎంపీపీని, న్యాయవాదుల సంఘ అధ్యక్షుడిని, జెడ్పీ ఫ్లోర్గా పనిచేశాను. నేను లా అబైడింగ్ సిటిజన్ని. ఎప్పుడు కూడా మేము ఇంతవరకు లా బ్రేకింగ్ అనేటువంటిది మాకు తెలియదు. అలాంటిది ఈరోజు మా ఇంటిపై ప్రత్యక్షంగా పగులు 10:35 నిమిషాలకు పోలీస్ స్టేషన్ ఎదురుగా ఇంత దాడి జరిగితే, ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కక్ష సాధింపు చర్య లేదని. ఇది కక్ష సాధింపు చర్యలా లేకపోతే ఇంకేమో మాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు ఆయనే విచారించి, చంద్రబాబు నాయుడు గారు విచారించి ఇది ఎంతవరకు సబబో వాళ్ళే చెప్పాలా. వీధుల్లో కార్యకర్తల్ని, ఓట్లు వేసిన వాళ్ళని, ప్రజల్ని తరిమి తరిమి కొడతా ఉంటే ఎలాంటి చర్యలు లేదంటే వ్యవస్థలు ఎంత నిర్వీర్యమైపోయినాయో మనకు అర్థమవుతోంది. ఇప్పుడు మేము కంప్లైంట్ ఇస్తున్నాం, వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. పాపం పోలీసు సిఐ గారు, డిఎస్పీ గారు వచ్చి ఏమండి ఇది అని చెప్పేసి పోయినారు. వాళ్ళు అసలు దాడి చేసిన వాళ్ళు పట్టుకొస్తే కదా, దాడి చేసిన వాళ్ళు పట్టుకొచ్చి వాళ్ళపైన కేసులు పెడితే అప్పుడు పోలీసింగ్ ఉంది అనుకుంటాము.